హలో అందరికీ, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన chepalapulusu చేస్తున్నాను. జనరల్గా నేను chepalapulusu మీద ప్రయోగాలు చేయను, ఎప్పుడూ మా అమ్మ చేసే ఒకే స్టైల్లోనే చేస్తానన్నమాట. ముందే ఇలాంటి వంటలు కుదరాలంటే కొంచెం కష్టము. మళ్ళీ ఇలాంటి వంటల మీద ప్రయోగం చేసి అది కుదరకపోతే ముందే పులుసు మీద ఎక్కడ ఇంట్రెస్ట్ పోతుందో అనేసి నేను కొత్తగా ప్రయోగాలు అయితే చేయను. మేము జనరల్గా అయితే మా అమ్మ ఇలా ఉల్లిపాయ టమాటా ఇవి వేయదన్నమాట. నేనైతే మసాలా వేసుకున్నప్పుడు ఉల్లిపాయ ఒక్కటి వేస్తాను, టమాటా అస్సలు వేయను నాన్ వెజ్ ఐటమ్స్లో. టమాటా వేస్తే నాన్ వెజ్లో నాకు నచ్చదు, అందుకే నేను వేసుకోను అనమాట. కానీ ఈరోజు కొంచెమే కదా fish ఉంది, తల తోక చిన్న చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట. మిగతావంతా ముందు రోజు ఫ్రై చేసుకున్నాము. తల కూడా ఫ్రై చేసేయమన్నారు మా హస్బెండ్, కానీ fish తెచ్చుకున్నదే రేర్గా తెచ్చుకుంటాము. ఇంకా అందులోనూ నాకు ఇష్టమైన పులుసు లేకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా తల తోక చిన్న చిన్న ముక్కలు తీసి పెట్టేసుకున్నాను అనమాట. వాళ్ళకి పులుసు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఫ్రై అయితే బాగా తింటారు. కానీ ఈరోజు చేసిన పులుసు మాత్రం లొట్టలేసుకుంటూ తిన్నారనమాట. మా ఆయన ఒకటే మాట అన్నారు, పులుసు ఇలా చేస్తే గిన నిజంగానే లొట్టలేసుకుంటే తినచ్చు, చాలా బాగుంది అని అన్నారు. వంట వండే ముందే అనుకున్నాను బాగొస్తే వీడియో పెడదాము, లేదంటే లేదని, కానీ సూపర్గా కుదిరింది, అందుకే వీడియో పెడుతున్నాను. ముందైతే మిక్సీ జార్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటా, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా వీటిని పేస్ట్ చేసుకున్నాను. తర్వాత కుండ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. ఇది ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. కొబ్బరి, అలాగే ధనియాలు, చెక్క, లవంగాలు, కొంచెం మెంతులు వేసి నేను ముందే పొడి కొట్టి పెట్టుకున్నాను. ఆ పొడి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు పోసేసుకొని కొంచెం fish మసాలా వేసుకున్నాను. పులుసు బాగా మరిగేటప్పుడు ఈ చేప ముక్కల్ని అలాగే 4 కోడిగుడ్లను కూడా వేసుకున్నాను. ఈ కోడిగుడ్లు అయితే మా ఆయనకి, మా పెద్ద పాపకి, వాళ్ళు చేప తల తినరు,
అందుకని ఉడకబెట్టిన గుడ్లు వేసాను అనమాట. పులుసు మరిగిన తర్వాత దించి 5 నిమిషాల ముందు ఇలా వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా పులుసులో ఉడికిన పచ్చిమిర్చి, వెల్లుల్లి అంటే నాకు ఇష్టము. ఇంకా చివరిగా కొత్తిమీర.